Hello guys, welcome to our channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఏంటిదో తెలుసా అండి? చూసేద్దామా మరి, పదండి వీడియోలకి. ఏంటిదంటే విజయవాడ దగ్గర పెనుగంచిప్రోలు అని ఉంటుందండి. పెనుగంచిప్రోలు అంటే ఫేమస్ తిరుపతమ్మ తల్లి అక్కడ ఫేమస్ అనమాట. అక్కడికి మా వాళ్ళు అందరూ వెళ్ళారనమాట. మేమందరం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, మేము ఇంతకుముందు మొక్కున్నామండి. మేము త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళామండి ఇక్కడ. అనుకునేవన్నీ బాగా జరుగుతాయి, చాలా ఫేమస్, చాలా చిల్ అవ్వచ్చు అనమాట. ఈ గుడికి వెళ్తే చాలా బాగా దర్శనం అందుతుంది. మేము మొక్కుకున్నాము, పోతును కోసుకుంటామని చెప్పి మొక్కుకున్నాం అనమాట. అలా చేస్తారనమాట. అక్కడ అక్కడే ఇలా ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. పొంగల్ పెట్టుకున్న తర్వాత అలా పోతుని తీసుకొని వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తారండి. దాన్ని దాన్ని పట్టుకొని ప్రద పోతుని పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తారు గుడి చుట్టూరు. అలా ప్రదక్షిణాలు చేశాక పొంగల్ పెట్టుకొని అమ్మవారికి పొంగల్ని ప్రసాదిస్తాము. ఇచ్చాక నచ్చిన వాళ్ళు శక్తి ఉన్నంత వరకు చేసుకుంటారు. కోడిని కోసుకోవాలంటే కోడి, లేదా మేకపోతు కోసుకోవాలంటే మేకపోతు. అలా పక్కకు కోసుకున్న తర్వాత అలా వండుకొని అందరు కలిసి తింటారనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటిదో తెలుసా? పక్కన ఉన్న తోటలు అద్దెకి తీసుకొని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ, ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి అక్కడ అక్కడే వండుకొని అక్కడే తినేసి మంచిగా ఎంజాయ్ చేసి చిల్ అయ్యి వస్తారనమాట. అక్కడ స్పెషల్ అదనమాట. ఆ ఎన్విరాన్మెంట్, ఆ వెదర్ చాలా బాగుంటుందండి. కానీ తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఈవిడ మా అత్తగారండి. చూడండి ఎలా తింటుందో, మటన్ అని తింటున్నారు అలాగా పక్కన వాళ్ళతో మాట్లాడుతూ. కానీ చాలా బాగుంటుంది, ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు కానీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా బాగుంటుంది, ఫ్యామిలీతో వెళ్ళినా చాలా బాగుంటుంది. ఒకవేళ మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసి వదిలేయకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ముందు మీరు సపోర్ట్ చేస్తే కనుక మేము మంచి మంచి వీడియోస్ తీసుకొని మీ ముందుకు వస్తాము. సపోర్ట్ చేయండి తప్పకుండా.